టీడీపీ ఆవిర్భావం తర్వాత వాల్మీకులకు రాజకీయ ప్రాధాన్యత లభించిందని కళ్యాణదుర్గం కూటమి అభ్యర్థి amilineni Surendrababu అన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్, ఎంపీ, మంత్రి పదవులను ఇచ్చిన ఘనత చంద్రబాబుదే అని పేర్కొన్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అనేక సార్లు బీసీలకు ప్రాధాన్యత ఇచ్చి ప్రజాప్రతినిధులను చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని ఆయన చెప్పుకొచ్చారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారని, వాల్మీకులను ఎస్సీ ఎస్టీ జాబితాలో చేర్పించడానికి తామంతా కృషి చేస్తామన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఏర్పాటు చేసిన వాల్మీకుల ఆత్మీయ సమ్మేళన సభలో సురేంద్రబాబు పాల్గొని ప్రసంగించారు. ఆయనతో పాటు అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు కూడా ఈ సభలో పాల్గొన్నారు.
పెద్దలు మన కాలు శ్రీనివాస్ గారు, అంబికా లక్ష్మణ్ గారు ఇద్దరు రావడం నిజంగా నాకు మా సోదరులైనటువంటి రమేష్ మరియు ఎరిస్వామి, వెంకటేష్, ఇతర సోదరులందరూ, డిఎన్ మూర్తి, అందరూ రకరకాల వ్యక్తులందరూ కూడా పేరు పేరున మన జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా అందరూ కూడా పేరు పేరున సపోర్ట్ చేయడం నిజంగా నాకు ఆనందాన్ని ఇచ్చింది, మనోధైర్యాన్ని కూడా ఇచ్చింది. ఎందుకంటే రంగయ్య గారికి సంబంధించి రకరకాల వ్యక్తులు రకరకాలుగా ప్రచారం చేసుకోవడం, వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ సభ ద్వారా వాల్మీకి మా సోదరులందరికీ కూడా నన్ను కూడా వాళ్ళ ఒకరుగా కలుపుకోవడానికి వీళ్ళందరూ కూడా చెప్పడం నిజంగా వాళ్ళ ఒకరుగా నేను కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నా. అలాగే నిజంగా తెలుగుదేశం పార్టీ బీసీ వర్గాలకు అందరికి కూడా దగ్గరగా.